parasa T V ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ యాభై నాలుగవ భాగం, హై స్కూల్ పర్వంలో ఇరవై మూడో భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు కంబైన్డ్ స్టడీస్ అనే అంశాన్ని ముందుగా మీతో చర్చి చర్చించే ప్రయత్నం చేస్తాను. ఒకరు కాకుండా ఒకరికంటే ఎక్కువ మంది ఫ్రెండ్స్ కలిసి స్కూల్కి సంబంధించినటువంటి ఆ హోంవర్క్స్ అయితేనే, చదువుకోవలసినవైతేనే కలిసి చదువుకోవడాన్ని కంబైన్డ్ స్టడీస్ అంటారు. ఆ రోజుల్లో కొన్ని కొన్ని చోట్ల కొంతమంది అలా చేసేవారు. అయితే మా బ్యాచ్లో కూడా కొంతమంది కలిసి కంబైన్డ్ స్టడీస్ చేద్దామనేటువంటి ఒక ఆలోచనకు నేను కాస్త ఒక ప్రణాళిక సిద్ధం చేశాను. ముఖ్యంగా మా ఇంటి దగ్గర ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, ఎప్పుడు సందడిగా ఉంటుంది. అందువల్ల చదువుకోవడానికి ఒక ప్రశాంతత అనేటువంటిది కొంచెం తక్కువగానే ఉంటుంది. ఏదో ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది, ఏదో ఒక చర్చలు జరుగుతూ ఉంటాయి. అందువల్ల చదివే కొద్దిసేపు అయినా కాస్త ప్రశాంతంగా ఉండడం కోసం ఎక్కడైనా అనుకూలంగా ఉన్న చోట కూర్చుంటే బాగుంటుంది అనేటువంటిది ఒక కారణం. ఇంటి దగ్గర కాస్త స్వేచ్ఛ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా వెళ్ళడానికి అనుమతి సమస్య కాదు కాబట్టి కూడా ఈ కంబైన్డ్ స్టడీ ఆలోచన రావడం జరిగింది. అయితే ఈ కంబైన్డ్ స్టడీ విషయంలో ఎక్కడ పెట్టాలి ఈ స్ట ఈ స్టడీసు అనేటువంటి ఒక ఆలోచన చేసినప్పుడు అంతా ఆమోదయోగ్యంగా ప్రక్కిలంకలో బాణాల నరసింహమూర్తి గారి ఇంట్లో కంబైన్డ్ స్టడీస్ పెట్టుకోవాలని నిర్ణయం జరిగింది. ఎందువల్లంటే ఎవరో ఒకళ్ళ ఇంట్లోనే అయితేనే ఒప్పుకుంటారు. ఇంటి దగ్గర కూడా ఆ హై స్కూల్ స్థాయిలో వేరే ఒక రూము అద్దెకి తీసుకోవడం ఇలాంటివన్నీ అంత ఆమోదయోగ్యం కూడా కావు కాబట్టి ఎవరో ఒకళ్ళ ఇంట్లో అంటే బాగుంటుంది. మా ఆలోచన కూడా అదే. అందువల్ల ఎందుకు అక్కడ పెట్టాము అంటే ఇద్దరు ముఖ్యమైనటువంటి స్నేహితులు ఉన్నారు. పెద్ద సాయి, చిన్న సాయిగా ఈ ప్రాంతం వాళ్ళకి పరిచితం పరిచయం అయినటువంటి వ్యక్తులైనప్పటికీ మాకు ఆచారి, విజయసాయి ఈ విధంగా పరిచయం. ఇద్దరు కూడా ఇద్దరు క్లాస్మేట్సే, వాళ్ళిద్దరూ కజిన్స్, అన్నదమ్ముల బిడ్డలు. అందులో ఆచారి మాకు బాగా ఎక్కువగా ఉండేవాడు మాతోటి. విజయసాయి కొంచెం ఒక ప్రత్యేకమైనటువంటి విధానంలో ఉండేవాడని ఇంతకు ముందే చెప్పాను. కంబైన్డ్ స్టడీస్ అవి అతను కలిసేవాడు కాదు, అతని విధానం అతనిది. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే బాణాల నరసింహమూర్తి గారు పెద్ద సామిళ్ళు నిర్వహించేవారు అప్పుడు. అక్కడేమో ఆయన సిద్ధాంతిగా కూడా ఉండేవారు. ఆయనకి కాస్త నేనంటే ఒక అభిమానం కూడా చూపించేవారు, మా నాన్నగారి వల్ల అయితేనే ఏదైతేనే. అందువల్ల ఆయన కూడా ఆమోద ముద్ర వేసేసారు. అందువల్ల ఒకరోజు అక్కడ కంబైన్డ్ స్టడీస్కి ముహూర్తం నిర్ణయం చేసుకున్నట్లుగా ఓ ప్రారంభోత్సవం జరిగిపోయింది. అయితే చాలామంది పేరెంట్స్ ఒప్పుకోలేదు. ఎందువల్లంటే ఆ రోజుల్లో హై స్కూల్ స్థాయి పిల్లలంటే తల్లిదండ్రుల యొక్క నియంత్రణలో పర్యవేక్షణలో ఉండాలి. వీళ్ళు బయటకు వెళ్ళి ఏం చేస్తారో ఏమిటో అనేటువంటిది ఒకటి ఉంటుంది. కొంతమందికి నా మీద ఉండేటువంటి ఒక నమ్మకంతో అయితేనే, అభిమానంతో అయితేనే వీళ్ళు బాగానే ఉంటారు, ఈయన ఉన్నాడు కదా అనేటువంటి ఒక భావనతోటి ఒప్పుకున్న వాళ్ళు ఉంటారు. మొత్తం మీద ముందుగా నలుగురు ఐదుగురితోటి స్టార్ట్ అయింది. ఒకటి పెద్ద సాయి ఎలాగా ఉన్నాడు, రెండు నేను ఉన్నాను, మూడు గంధం రామకృష్ణ. గంధం రామకృష్ణ ఎప్పుడు ఇంటి దగ్గర వాళ్ళకు కూడా పెద్ద ఫ్రీగానే ఉంటుంది. వాళ్ళ నాన్నగారు కూడా చదువు కోసం అంటే ఎక్కడికైనా పంపించేవారు, అలా వచ్చేసేవాడు తను. తర్వాత అప్పుడప్పుడు మనకి విత్తం జగన్నాథం వచ్చేవాడు. నందం బుచ్చయ్య కానీ అప్పన్ రాజా కానీ వాళ్ళ ఇంట్లో పర్మిషన్ రాలేదు. ఎప్పుడైనా సరదాగా ఓ పావు గంట వచ్చి వెళ్ళేవారు. పులవర్తి వీరభద్రరావు కూడా అప్పుడప్పుడు వచ్చేవాడు. శ్రీరాములని కందుకూరి శ్రీరాములని ఉండేవాడు, నేను వస్తానని అతను వచ్చేవాడు అప్పుడప్పుడు. తర్వాత తర్వాత ఒక్కొక్కళ్ళు జాయిన్ అయ్యారు. విత్తం జగన్నాథం అయితేనే, కురసాల రామకృష్ణ అయితేనే, ఒక్కొక్కళ్ళు ఒక్కో ఇద్దరు పెరుగుతూ ఉండేవారు, ఇద్దరు తగ్గుతూ ఉండేవారు. అలా మొత్తం మీద నలుగురు ఐదుగురు తగ్గకుండా ఉండేవాళ్ళం. ఈ కంబైన్డ్ స్టడీస్ వాళ్ళ సామిళ్ళ ప్రాంతం చాలా విశాలంగా ఉండేది. పగటిపూట ఎప్పుడైనా వెళ్తే, ఏదైనా సెలవు రోజు అప్పుడు పగలు చదువుకోవడానికి వెళ్ళినట్లయితే చక్కగా ప్రశాంతంగా ఆరు బయట ఓ పెద్ద పెద్ద దొంగలు ఉండేవి. ఓ దొంగ మీద కూర్చుని, ఒకళ్ళు ఒక దొంగ మీద, కొంచెం దూరంలో ఒకళ్ళు ఒక దొంగ మీద కూర్చుని చదివేవాళ్ళు. చదవాలి అని అనుకున్నప్పుడు మాత్రం అది పావు గంట చదివినా ఇరవై నిమిషాలు చదివినా ఇంకా దాని మీద దృష్టి పెట్టి ఆ రెండు క్వశ్చన్స్ మూడు క్వశ్చన్స్ బట్టి పట్టేయడం, పైకి బాగా చదువుకోవాలి. అందువల్ల అందరూ పైకి చదివే వాళ్ళు ఎక్కువ మంది ఉండేవారు కాబట్టి దూరం దూరంగా కూర్చునేవాళ్ళు, దూరం దూరంగా కూర్చొని చదువుకునేవాళ్ళు. రాత్రిపూట అయితే ఏం చేసేవాళ్ళం అంటే ఆరున్నర ఏడు గంటలకు వెళ్ళేవాళ్ళం వాళ్ళ ఇంటికి, తొమ్మిదింటి వరకు ఉండి వచ్చేసేవాళ్ళు కొన్ని రోజులు. ఆ తర్వాత రాత్రి పడకలు కూడా అక్కడే పెట్టాం. మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావడం ఎందుకని భోజనానికి అది ఏడున్నర ఎనిమిది అయిపోతే వెళ్ళి మళ్ళీ వెంటనే ఏమొస్తామని రాత్రిపూట కూడా అక్కడే పెట్టాం నెమ్మదిగా. ఆ విధంగా వాళ్ళ ఇంట్లో ఒక గది కటకటాలతో ఉండినటువంటి ఒక గది రోడ్డు వైపు ఉంటుంది. ప్రక్కిలంకలో సినిమా హాల్కి వెళ్ళేటువంటి దారిలో ఆ సామిళ్ళ దగ్గర రోడ్డు వైపు ఉంటుంది. వెళ్ళేటప్పుడు నరసింహమూర్తి గారు కూర్చుంటారు అక్కడ కుర్చీలో, ఆ ఆఫీస్ రూమ్లో ఆయన ఏవో లెక్కలు అవి చూసుకుంటూ ఆయన్ని దాటి వెళ్ళాలి. ఆయన్ని పలకరించి ఒక రెండు నిమిషాలు ఆయనతో మాటలు చెప్పి లోపలికి వెళ్ళిపోతాం. లోపలికి వెళ్ళాక ఇంకెవరికి కనపడం, ఇంట్లో వాళ్ళకి తెలియదు, ఏమీ తెలియదు అన్నట్టుగా ఉంటుంది. ఆ ఆ గదిని ఎవరు పెద్దగా ఉపయోగించేవారు కాదు అంతగా. అందువల్ల మాకు కూడా చాలా సౌకర్యంగా ఉంది. తలుపు తీసుకుని బయటకు రావచ్చు. ఆ బయటకు ఎలా వస్తామంటే ఓ సందులోకి వస్తాం. ఇంకా ముందు నుంచి సామిళ్ళ వైపు నుంచి కాకుండా డైరెక్ట్గా రోడ్డు మీదకి వచ్చేయచ్చు. ఆ ఒక దడి కర్ర ముక్కలతో ఒక కంచె కింద ఉండేది. మధ్యలో కాస్త మన వాళ్ళు ఏం చేశారంటే చిన్న దారి ఏర్పాటు చేశారు. దాంట్లో దూరైనా బయటకు వచ్చేయచ్చు. ఎందుకు ఈ ఏర్పాటు అంటే సినిమా సెకండ్ షో సినిమాకి వెళ్ళిపోవడానికి వీలుగా ఉంటుంది. నాలుగు రోజులకు, ఐదు రోజులకు, ఆరు రోజులకు సినిమా మారింది. ఆ సినిమా మారినప్పుడు సినిమాకి వెళ్ళాలనుకుంటే ముందుగా ప్లాన్ చేసుకుని తొమ్మిదింటికి అందరూ పడుకున్నట్లుగా లైట్లు అన్నీ ఆర్పేసి అప్పట్లో తొమ్మిది తొమ్మిది పావుకు అలా అందరూ నిద్రలోకి వెళ్ళిపోయేవారు. అంతా సెట్ అయిపోయాక అంతా పడకలు అవి సెట్ చేసేసుకుని పడుకున్న భావన కల్పించేశాక నెమ్మదిగా తలుపు తీసుకుని తొమ్మిదిన్నరకి ఆ రోడ్డు మీదకి వచ్చేసి ఆ నటరాజ్ థియేటర్లో చూడవలసిన సినిమా చూసేసి మళ్ళీ వచ్చి మళ్ళీ పడుకొని పొద్దున్న వెళ్ళేవాళ్ళు. చదువుకోవడానికి అవసరమైనటువంటి సమయం కంటే కాస్త చర్చలు రకరకాలు, ఎవరో ఒకళ్ళు ఏదో ఒక టాపిక్ పెట్టారనుకోండి దాని మీద మాట్లాడడం, ఓ మాస్టర్ గురించో, ఓ స్టూడెంట్ గురించో, ఓ ఫ్రెండ్ గురించో, ఏదో ఒక విషయం గురించో మాట్లాడితే దాని మీద కొంచెం అలా కాదు ఈవేళ ఏం చదవలేదు కొంచెం చదవాలని మళ్ళీ ఒక ఇరవై నిమిషాల టైంకి కేటాయించుకొని కొంత ఏదో ఒకటి చదువుతూ ఉండేవాళ్ళు. అలా సరదాగా గడిచింది. ఈ కంబైన్డ్ స్టడీస్లో ఎన్నో ఎన్నో విశేషాలు ఉన్నాయి, ఎన్నో మధురానుభూతులు ఉన్నాయి. మరలా హై స్కూల్ భాగం ముగించే లోపల, ఎందుకంటే ఇది నాలుగు సంవత్సరాల పాటు కొనసాగింది. నైన్త్ క్లాస్లో, టెన్త్ క్లాసులో, ఇంటర్మీడియట్లో నాలుగు సంవత్సరాలు కంబైన్డ్ స్టడీస్ కొనసాగింది. రోజు ఇంచుమించుగా కంబైన్డ్ స్టడీస్ పెట్టిన నుంచి వెళ్ళినటువంటి ప్రదేశాల్లో ప్రక్కిలంకలో బాణాల నరసింహమూర్తి గారి ఇల్లు ఒకటి. ఆయన తమ్ముడు గారు ముత్యాలరావు గారు, ముత్యాలరావు గారేమో పెద్ద సాయి వాళ్ళ నాన్నగారు, విజయ నరసింహమూర్తి గారేమో విజయసాయి వాళ్ళ నాన్నగారు. వాళ్ళ ఇంట్లో సభ్యులందరూ కూడా చాలా ఆప్యాయంగా అభిమానంగా పలకరించేవారు. చాలా వాళ్ళ పిల్లలతో పాటుగా మమ్మల్ని కూడా చాలా ప్రేమగానే చూసేవారు.
ఆచారి పెద్ద సాయి వాళ్ళ చెల్లెలు ఒకటి ఉంది, దుర్గా అనే ఒక అమ్మాయి. ఆ అమ్మాయి అప్పుడు నాలుగో తరగతో ఐదో తరగతో చదువుతూ ఉండేది. కానీ మంచి కమాండింగ్ చేసేసి అందరినీ భయపెట్టే విధంగా వ్యవహరించేది. ఏంటంటే ఈ పిల్లలు ఎక్కువ మంది ఉండేవారు వాళ్ళ ఇంట్లో. వీళ్ళందరి మీద ఏం చేసినా ఎవరేం చేశారో సాయంత్రం అయ్యేటప్పటికీ పెద్దనాన్నగారు ఆయన టూర్ అది ముగించుకుని ఇంటికి రాగానే కాసేపు ఆ అమ్మాయి ఒక రిపోర్ట్ ఇచ్చేసేది, పెద్దనాన్న ఇలా చేశాడని చెప్పేసి. అందువల్ల ఆ అమ్మాయిని బతిమాలేవారు అందరూ కూడా, చెప్పకే బాబు పెద్దనాన్న కానీ ఇదని ఆ అమ్మాయికి తెలియకుండా ఉండేలాగా ఆ అమ్మాయిని బతిమాలుకుని చాలా ఇది చేసేవారు. అది చా నాకు బాగా గుర్తు ప్రతిరోజు కూడాను. అందువల్ల ఆ అమ్మాయి దృష్టిలో పడకుండా కూడా జాగ్రత్తగా వీళ్ళంతా వ్యవహరించవలసి వచ్చేది. మేము సినిమాకి వెళ్ళినా ఏం చేసినా ఆ అమ్మాయికి తెలియకుండా కూడా చేయవలసి వచ్చేది. విజయసాయికి తెలిసినా సరే పెద్దగా అప్పుడప్పుడు పెద్దనాన్నతో చెప్పనా అన్నట్టుగా అనేవాడు తప్ప ఏమీ అంత ఇబ్బంది పెట్టేవాడు కాదు. ఇది కంబైన్డ్ స్టడీస్లో ఒక విషయం. ఇంకా ముందు ముందు కొన్ని కొన్ని విషయాలు చెప్తాను. మరి ఒకసారి మా ఇంటి వైపుకి వచ్చినట్లయితే, ఇంట్లో విషయానికి వచ్చినట్లయితే, మాకు ఐదుగురు మేనత్తలు అని చెప్పాం కదండి. అందులో ఇద్దరు మేనత్తల యొక్క అబ్బాయిలు మా ఇద్దరు అక్కయ్యలకి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది ఇద్దరికి కూడా. పెద్దక్క మాణిక్య కృష్ణ కుమారి, అమ్మాజీ అని పిలుస్తారు. ఆవిడకేమో కోరుకొండలో మేనత్త గారు అబ్బాయికి ఇవ్వడం జరిగింది. ఆయన తాతాజీ అని పిలుస్తారు. ఆయన స్కూల్ మాస్టర్. అందువల్ల వివాహం అయిన తర్వాత అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా రెండో అక్కకి ఇచ్చినటువంటి మేనత్త గారు అబ్బాయి మండపేట నుంచి వచ్చారు. ఈయన పున్నంరాజు సత్యనారాయణ గారు. అయితే ఈయన మేము చిన్నప్పుడు కదా, మరి అందరూ వచ్చినప్పుడు బావగారు అంటాం కదా, అందువల్ల బావా బావా అనేటువంటి మాటల్లో బావా బావా అని పిలిచేవాళ్ళం. సా అది సహజమే మా వరకు. కానీ మా ఇంటికి వచ్చేటువంటి కొంతమంది ఉండేవారు. రాజగోపాల్ కానీ, ఎల్లా వెంకటేశ్వరరావు కానీ, కల్లూరి ఉమామహేశ్వర శర్మ కానీ, ఇవి ఇలాంటి వాళ్ళందరూ కూడా వచ్చి కూర్చున్నప్పుడు కూడా ఏమైందంటే బావగారిని వాళ్ళకి పరిచయం చేయడం. వాళ్ళ ఆ రోజుల్లో క్రికెట్ ఆడేవారు. ఇక్కడ చిలకలను ఉండేవి, ఖాళీ గ్రౌండ్స్, ఇక్కడ వెనకాలంతా ఖాళీ గ్రౌండ్స్ ఉండేవి. అక్కడ క్రికెట్ అది ఆడేవారు. ఆ క్రికెట్ ఆడేటప్పుడు ఈయన్ని కూడా తీసుకెళ్ళేవాళ్ళు. అందువల్ల బావగారు కూడా వచ్చారు అని సరదాగా వాళ్ళు కూడా, మేము మా బావ కూడా వచ్చారు అనేటప్పటికీ, ఆ బావగారు రండి, బావగారికి కూడా ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి ఆయన్ని ఓ ప్లేయర్ కింద చేసుకోవడం. అలా అలాగా బావగారు ఏం చేస్తున్నారంటాం. ఇలా బావగారు బావగారు అనేటువంటి మాట ఏమైందంటే క్రమక్రమంగా కొన్ని రోజులకి ఏమైందంటే అందరికీ బావగారు అయిపోయినాయి. ఆయన అసలు పేరు మర్చిపోయారు, ఎవరికి తెలియదు అసలు పేరు ఇప్పటికి కూడా కరెక్ట్గా చెప్పాలంటే. అందువల్ల ఏంటి, బావగారు బావగారని నోటెడ్. ఆ పక్కనున్న అయ్యర్ గారు కూడా బావగారిని ఒకసారి పిలవండి అనేవారు. అలాగా ఎవరైనా సరే ఆ వీధిలో వాళ్ళే కాకుండా ఊళ్ళో వాళ్ళు అందరికీ ఏమైందంటే ఆయన బావగారిగా పరిచయం అయినటువంటి వ్యక్తి. కొందరికి కొన్ని ప్రత్యేకతలు అలా వస్తూ ఉంటాయి అనుకోకుండా, కొన్ని పేర్లతోటి ఫేమస్ అవుతూ ఉంటారు. అలాగే ఈయన బావగారిగా అందరికీ నోటెడ్ అయిపోయారు. ఇప్పటికీ బావగారు ఏం చేస్తున్నారు, ఎక్కడుంటున్నారు అని అడిగేవారు ఉంటారు. ప్రస్తుతం బావగారు లేరు, ఆయన స్వర్గస్థులై ఉన్నారనుకోండి. అయితే ఈ ఈయనతోటి చాలా అనుబంధం ఎక్కువగా ఉండేది. ఎందువల్లంటే ఇక్కడికి వచ్చేసి ఉండడము, తర్వాత కాలంలో స్కూలు నిర్వహణలో వాటిల్లో ఆయన సహాయం చేయడము, ఎన్నో కార్యక్రమాలు జరిగాయి. అవన్నీ తర్వాత భాగాల్లో నేను వివరిస్తాను. మరి మామూలుగా అయితే అప్పటి వరకు మా ఇంట్లో నేనే ఆఖరివాడిని, అందువల్ల నాకే ఎక్కువ ప్రాధాన్యత, గారము అన్నీ ఏదో ఉండేవి. కానీ నెమ్మదిగా ఏమైందంటే ఇప్పుడు పిల్లలు పెరిగారు. ఇప్పుడు వరుసగా పెద్దక్కకి ఇద్దరు పిల్లలు, లత, కిషోర్. చిన్నక్కకి ముగ్గురు పిల్లలు, అరుణ, పద్మ, శ్రీను. ఇది కాకుండా మా పెద్దన్నయ్యకి ఇద్దరు పిల్లలు, రవి, రాజా. అంటే ఏడుగురు పిల్లలు అయ్యారు. ఇప్పుడు ఎంత సందడిగా ఉంటుందో చూడండి. పెద్దక్క పిల్లలు అప్పుడప్పుడు వస్తూ ఉన్నా ఇక్కడ మాత్రం ఈ ముగ్గురు, అలాగే అన్నయ్య గారి పిల్లలు ఇద్దరు, మొత్తం ఐదుగురు సందడిగా ఉండేది మొత్తం అంతా కూడా. చాలా సందడి, మామూలు సందడి కాదు. అందువల్ల ముగ్గురు మేనగోడళ్ళు, ఇద్దరు మేనల్లుళ్ళు, ఐదుగురు. నేను ఎయిత్ అది చదువుతున్నప్పుడు, నైన్త్ చదువుతున్నటువంటి రోజుల్లోనే వీళ్ళంతా రెడీ అవుతూ పెరగడం మొదలుపెట్టారు. వాళ్ళందరినీ ఎత్తుకుని ఆడించడం, వాళ్ళందరినీ అటు ఇటు తిప్పుతూ ఉండడం, ఇలాగా ఒక కాలక్షేపంగా జరుగుతూ ఉంది. అది ఆ ప్రస్థానం. ఈ రోజు వాళ్ళని పరిచయం చేస్తున్నాను. ఆ ఐదుగురిని, అన్న అన్నయ్య గారి పిల్లలు ఇద్దరు, వీళ్ళు ఐదుగురిని ఈరోజు బా జీవిత కథలోకి భాగస్థుల్ని చేస్తున్నాం అన్నమాట. ఇంకా వ్యక్తిత్వ వికాస విధానానికి వచ్చినట్లయితే ఒక వ్యక్తి ఏ విధంగా రూపుదిద్దుకుంటాడు అనేటువంటిది ఒకటి అతని పూర్వజన్మ సుకృతము, రెండు అతను ఉండేటువంటి పరిస్థితులు, అతని యొక్క పుట్టుక ప్రభావం. ఆ తర్వాత జాతక ప్రభావం. ఈ జాతక ప్రభావం అనేటువంటిది పెద్దగా అందరూ పట్టించుకోకపోవచ్చు, కానీ కానీ అనుభవజ్ఞుల పరిశీలనలో తేలిందంటే దాని ప్రభావాన్ని బట్టి కూడా వాళ్ళ యొక్క జీవన పయనం ఆధారపడి ఉంటుంది. అది పక్కన పెడితే మూడు రకాలు. దీన్ని బట్టి ఆ వ్యక్తి చొరవగా ముందుకెళ్తాడా, మాట ఎలా ఉంటుంది, తెలివితేటలు ఎలా ఉంటాయి, ఆలోచన విధానం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా నిర్ణయింపబడతాయి. నాకేమైందంటే పరిసరాలన్నీ చాలా బాగున్నాయి, పుట్టుక చాలా బా బాగుంది, కానీ రెండు పరిస్థితులు కొంచెం మైనస్ అయ్యాయని చెప్పాలి. అవి ఒకటి జాతక సంబంధమైన పరంగా చూసినట్లు ఇప్పుడు కూడా కొంతమంది పరిశీలించి చెప్తూ ఉంటారు. అది ఆ విషయాలు ముందు వస్తాయి మీకు. జాతక పరంగా కొంత మైనస్ ఉంది. రెండవది, వ్యక్తిగా రూపుదిద్దుకున్న తీరులో పెద్దల యొక్క పర్యవేక్షణ, పెద్దలు ఎక్కువ గౌరవాన్ని ఇచ్చేయడం చిన్నప్పుడే, దాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం తాపత్రయం చేయడం, దీనివల్ల మొహమాటం, తెగించి ఏ విధంగా నిర్ణయం తీసుకోకపోవడం, ఇలాంటి లక్షణాలు పెరుగుతూ వచ్చాయి. అందువల్ల సమాజంలో రెండు రకాలు ఉంటారు వ్యక్తులు, కింగు, కింగు మేకరు. అంటే ఒకడు తనను తాను రూపుదిద్దుకునేటువంటి క్రమంలో ఎదిగే కొద్దీ తాను స్వతంత్రంగా ఒక నిర్ణయం తీసుకొని అవసరాన్ని బట్టి ఇతరుల మీద కొద్ది కొద్దిగా ఆధారపడుతూ వచ్చి తానంతట తానుగా ఒక శక్తిగా మారడానికి కానీ పటిష్టంగా తయారవ్వడానికి కానీ రూపుదిద్దుకుంటాడు. అటువంటి లక్షణాలు ఏంటి కింగ్. ఇంకొక లక్షణం ఏమిటి? King maker. అంటే కింగుల్ని తయారు చేయడం. ఎంతో మందిని తయారు చేసే వాళ్ళుగా ఉంటారు వీళ్ళు, తెర వెనకే ఉంటారు, తెర ముందు కనపడరు వీళ్ళు. దాన్ని కింగ్ మేకర్ అంటారు. అంటే నాకున్నటువంటి పరిశీలనా శక్తి కానీ, ఆలోచన శక్తి కానీ, సృజనాత్మకత కానీ, ఈ పుస్తకాలన్నీ చదవడం వల్ల కలిపినటువంటి ఒక విజ్ఞానం కానీ ఏవైతేనే ఇవన్నీ నాకు ఉపయోగపడడం కంటే ఇతరులకు ఉపయోగపడేలాగా మారిపోయాయి. అందువల్ల నేను కింగు మేకర్ స్థానంలోకి క్రమంగా కింగు మేకర్ లక్షణాలతో పెరగడం మొదలుపెట్టాను. ఎంతో మందిని కింగుల్ని తయారు చేశాను. ఆ విషయం చాలామందికి తెలుసు. ఎంతమంది అలా రూపుదిద్దుకున్నారు, ఎంతమందికి నా సలహాలు సూచనలు ఉపయోగపడ్డాయో. కానీ ఇప్పుడు వాళ్ళ గురించి మనం ముందు ముందు కానీ ఎక్కడ కూడా వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ విషయాలు కానీ ప్రస్తావించడం కుదరదు. ఎందువల్లంటే వాళ్ళు మంచి మంచి స్థానాల్లో ఉండొచ్చు. అందువల్ల వాళ్ళు నా వల్ల ఇదైపోయారు, నా సహాయాన్ని పొందారు, లేకపోతే నా సూచనలు తీసుకున్నారు, వాళ్ళకి ఏదో ప్లాన్ ఇచ్చాను అనడం కరెక్ట్ కాదు.
అందువల్ల ఉదాహరించకుండా పరిస్థితులను మాత్రమే మీకు తెలియజేస్తూ ఉంటాను. అదేవిధంగా కింగు మేకర్గా మరి ఎంతోమందిని తయారు చేసినప్పుడు ఆ కింగులు రకరకాల వృత్తుల్లో స్థిరపడ్డారు, రకరకాల స్థానాల్లో ప్రఖ్యాతులు పొందారు. కొంతమంది బాగా అభిమానం చూపిస్తున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది వెనక్కి నెట్టేసినటువంటి వాళ్ళు ఉంటారు, కొంతమంది పట్టించుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, నువ్వెవరన్నట్టుగా చూసినటువంటి వాళ్ళు ఉంటారు, ఎంతో అభిమానంతో మనసులో నిలుపుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ముందు ముందు కొన్ని కొన్ని సందర్భాల్లో రావడం జరుగుతుంది. కానీ కింగ్ గొప్పవాడా, కింగ్ మేకర్ గొప్పవాడా అంటే నా జీవితానుభవం ప్రకారం కింగ్ మేకరే గొప్పవాడు. ఒకడు కాకపోతే ఇంకోడు, ఒకడు కాకపోతే ఇంకోడు, అలా ఫ్యాక్టరీలా తయారు చేస్తూ ఉండొచ్చు ఎంతమందినైనా. కింగ్ అనేటువంటి వాడు స్థానంలోకి వెళ్ళినటువంటి వాడు ఏం చేస్తాడంటే ఎవరిని ఎదగనివ్వడు, ఎవరిని తన పక్కన కానీ తనతో సమానంగా కానీ తప్పనిసరి పరిస్థితి అయితే వాడికి లాభం కలుగుతుందంటేనే తప్ప ఉండనివ్వడు, వెనక్కి నెట్టడానికే చూస్తాడు కింగ్ స్థానం. ఎందువల్ల ఆ స్థానం పదిలపరుచుకోవాలంటే వెనక్కి తొయ్యాలి, తొక్కాలి, నొక్కాలి, అదమాలి, అణచాలి, అప్పుడు కానీ ఎదుగుదల ఉండదు. కాబట్టి ఆ స్థానాన్ని ఆ విధానాన్ని కాపాడుకోవడంలో తప్పు కాదు. ఎందువల్లంటే కింగుకుండే లక్షణమే అది, కింగుకుండే క్వాలిటీ అది. అందువల్ల అలా ముందుకు పోతూ ఉంటారు. అందువల్ల వాళ్ళు మంచిగా గుర్తింపు పొందితే పొందొచ్చు, లేదా బ్యాడ్గా అయితే అవ్వచ్చు, రెండే ఛాన్సెస్ ఉంటాయి. కానీ కింగ్ మేకర్కి ఎలా ఉంటుంది అంటే చాలామందిని తయారు చేస్తూ ఉంటారు కాబట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా స్పందిస్తారు కాబట్టి వాళ్ళందరిలో ఎంతోమంది అభిమానించే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి సమాజంలో పలానా వారి దగ్గర ఈయన రూపు తయారు చేశాడు, ఈయన వల్ల ఈ విధంగా పొందాము, ఈ ఉద్యోగం పొందామనుకోవచ్చు, ఈ వ్యాపారంలో సెటిల్ అయ్యామనుకోవచ్చు, ఈ మార్గంలో వెళ్ళామనుకోవచ్చు, ఎన్నో రకాలు. అలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కొంతమంది ఇంటర్వ్యూ రూపంలో కూడా వచ్చి మీ ముందుకు వచ్చి కూడా సందర్భం వచ్చినప్పుడు చెప్పడం కూడా జరుగుతుంది వాళ్ళ అనుభవాలు ఇవన్నీ కూడాను. మరి ఈ ఈ మధ్యకాలంలో కొద్దిగా గ్యాప్ వస్తుంది. ఈ గ్యాప్ కారణంగా ఏమవుతుందంటే అంటే కరెంట్ లేకపోవడము, వాతావరణం అనుకూలించకపోవడము, చూ తీద్దాం అనుకున్నప్పుడు కొంచెం హెల్ప్ చేసే వాళ్ళు ఎవరో ఒక్కోళ్ళైనా కావాల్సి వస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళు దొరక్కపోవడము, ఇలాగే ఏదో ఒక ఇబ్బంది కలుగుతూ వస్తుంది. వాటన్నిటిని ఛేదించుకొని ఇదండి నా జీవిత కథని ఒక బ్రహ్మాండమైనటువంటి సెన్సేషనల్ స్థాయిలోకి తీసుకువెళ్లే విధంగా యూట్యూబ్ చరిత్రలో ఎవ్వరూ చేయని విధంగా ఈ సీరియల్ని అనేక భాగాలుగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మీ అందరి సహాయాన్ని సహకారాన్ని ఆకాంక్షిస్తూ త్వరలో హై స్కూల్ పర్వాన్ని ముగించుకునే విధంగా వేగంగానే ఒక పది భాగాల్లో హై స్కూల్ పర్వం ముగించే ప్రయత్నం చేస్తాను. మరి మీ అందరి సహకారాన్ని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.